Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో ముకుందం అనే ఒక రైతు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు. కొడుకుల చేత పట్నంలో వ్యాపారాలు పెట్టించాడు. ఆయన పల్లెలోనే వ్యవసాయం చేసుకుంటూ బ్రతకసాగాడు. ముకుందం చాలా మంచివాడు. మంచితనంతోనే మనుషులలో మార్పు తీసుకురావాలనే తత్వం కలవాడు. అందుకే దొంగలతో కూడా ఎంతో మంచిగా ఉండేవాడు ముకుందం. అలా మంచిగా ఉండి వారిలో మార్పు తీసుకురావాలన్నది ముకుందం కోరిక. ఒరేయ్ సేనయ్యా, ఇటురా అని సేనయ్యను పిలిచి, ఎరా రాత్రి మా తోటలో కూరగాయలు కోసుకు వెళ్ళిపోయావంటగా, నిజమేనా అని అడిగాడు ముకుందం. ఆ సీనయ్య కాస్త తటపటాయిస్తూ ఉన్నాడు. ఇలా చూడు సీనయ్య, నీకు కూరగాయలు కావాలనిపించినప్పుడల్లా పగలే పొలంరా, నేనక్కడే ఉంటాను. అప్పుడు నన్నడిగి నీకేం కావాలో అన్నీ కోసుకుని వెళ్ళు. అంతేగాని అలా రాత్రిపూట ఎవ్వరూ లేనప్పుడు వెళ్ళి దొంగతనంగా కోసుకోకు, సరేనా? అలా వెళితే నీకే ప్రమాదంరా. చీకట్లో అక్కడేమైనా పురుగు పుట్టా ఉంటే నిన్ను కొడతే కదా. అందుకే నీ మంచి కోసమే చెప్తున్నా. నీకెప్పుడు కావాలంటే అప్పుడు నేను పొలంలో ఉన్నప్పుడొచ్చి అడిగి కోసుకో. నిన్ను నేను అసలు కాదనను, ఎన్ని కావాలంటే అన్ని కోసుకు వెళ్ళు అన్నాడు ముకుందం. అయ్యా తప్పైపోయింది, క్షమించయ్యా. ఇక నుంచి నాకెప్పుడు కావాలంటే అప్పుడు మిమ్మల్ని అడిగే కోసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సీనయ్య. ఏమండి, కొన్నేళ్లుగా చూస్తున్నా మంచితనంతో దొంగలో కూడా మార్పు తీసుకురావచ్చని చెప్పి మీరు దొంగలతో కూడా చాలా మంచిగా ఉంటున్నారు. కానీ వాళ్ళు మారడమేమో గాని మీ అమాయకత్వాన్ని వాళ్ళు వాడేసుకుంటున్నారండి. ఇప్పుడు ఈ సీనయ్య కూడా అంతే. రేపటి నుంచి చూడండిక, మీ కళ్ళ ముందే వాడు వాడికి కావలసిన కూరగాయలన్నీ ఊరికే కోసుకుపోతాడండి అని కోపంగా తిట్టింది భార్య. సర్లేమి, నా కళ్ళ ముందే కోసుకుంటాడుగా, దొంగతనం అయితే చెయ్యడుగా. దొంగతనం చేయట్లేదంటే వాడిలో కొంత మార్పు వచ్చినట్లేగా, అది చాలు. నా వల్ల ఏ ఒక్కరిలో కొంచెం మార్పు వచ్చినా అది నాకు ఆనందమేనే అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు ముకుందం. ఏంటో మీ అమాయకత్వం. మీ మంచితనం వల్ల ఎదుటి మనిషిలో మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారా? మారినట్లు నటిస్తారంతే. నటించి వాళ్ళకు కావలసినవి తీసుకుని వెళ్ళిపోతారు. అదేమో మీకు చెప్తున్నా అర్థం కావటం లేదు. మీరన్నట్లే మీ మంచితనంతో ఏ ఒక్క మనిషి అయినా మారిపోతే మీరు చెప్పిన సిద్ధాంతమే నిజమైనదని నేను నమ్ముతానండి అని అనుకుంటూ భర్త వెనకే లోపలికి వెళ్ళిపోయింది ముకుందం భార్య.
ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు అర్ధరాత్రి సమయాన అందరూ నిద్రపోయే వేళలో ఒక దొంగ మెల్లగా ముకుందం ఇంట్లోకి దూరాడు. దూరి బీరువా తాళం కోసం వెతకసాగాడు. ఆ అలికిడికి నిద్రలేచిన ముకుందం భార్య, ఏమండి, మన ఇంట్లోకి దొంగ దూరినట్లున్నాడు గాని మీరు ఈ వెనక గుమ్మంలో నుంచి వెళ్ళి ప్రక్కింటి వాళ్ళందర్నీ లేపి తీసుకురండి, దొంగని పట్టుకోవచ్చు అని భర్తని లేపింది ముకుందం భార్య. దొంగొచ్చాడా అని అనుకుంటూ ముందు గదిలోకి వెళ్ళాడు ముకుందం. ఏమండి, ముందు గదిలోనే ఉన్నాడు, మీరు వెనక నుంచి వెళ్ళి అందర్నీ పిలవండి అని వెనక నుంచి పిలుస్తూనే ఉన్నా భార్య మాటలు పట్టించుకోకుండా దొంగ వద్దకు వచ్చాడు. అయ్యా, బీరువా తాళం కోసం వెతుకుతున్నావా? ఇదిగో తాళం నా దగ్గరే ఉంది, తీసుకో అని దొంగకు తాళం చెవి ఇచ్చాడు ముకుందం. దొంగకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తుండిపోయాడు. ఏమండి ఏమండి, ఎవరైనా దొంగకు తాళం చెవులిస్తారా? ఇవ్వకండి అని వాదించింది భార్య. అలా అనకే, పాపం ఎంత అవసరమైతేనో ఈ దొంగతనానికి వచ్చుంటాడు, ఏదైనా ప్రాణం మీదకు వచ్చుంటుంది. ఏ అయ్యా, ఏ అవసరంతో వచ్చావు దొంగతనానికి? నీకెంత కావాలి? నీ పేరేంటి అని వివరాలు అడిగాడు ముకుందం. ముకుందం అమాయకత్వాన్ని చూసి దొంగ లోలోపల నవ్వుకుని, అవునయ్యా, ప్రాణం మీదకే వచ్చింది. మా అమ్మకి పెద్ద జబ్బు చేసింది. ఆమెకు వైద్యం చేయించాలంటే ఒక 100 వరహాల దాకా ఖర్చవుతుందని వైద్యుల వారు చెప్పారు. నా దగ్గరేమో చిల్లిగవ్వలేదు. ఎలాగైనా సరే మా అమ్మని బ్రతికించుకోవాలని ఇలా దొంగతనానికి వచ్చాను. నా పేరు దివాకరం, మాది పొరుగురు అంటూ అమాయకంగా తన గురించి చెప్పాడు దొంగ. అవునా, అయితే ఉండిస్తానయ్యా అంటూ గబగబా 100 వరహాలు తీసుకువచ్చి ఆ దొంగకు ఇస్తూ, ఇదిగో, ఇలా దొంగతనం ఎప్పుడూ చెయ్యకు. నువ్వు నీ తల్లి కోసమే చేస్తున్నావు. కానీ నువ్వు దొంగతనం చేసే ఆ డబ్బు ఇంకొక తల్లిని బ్రతికించటం కోసం ఒకవేళ ఆ ఇంట్లో ఉంచుకున్నారేమో, అది కాస్త ఆలోచించు. నీ తల్లిని బ్రతికించుకుంటూ వేరే వాళ్ళ తల్లి ప్రాణం తీయొచ్చా? అందుకే దొంగతనం చేయకుండా ఒక 10 మందిని నోరు తెరిచి అడుగు. అందులో 9 మంది సాయం చెయ్యకపోవచ్చు, కానీ ఒకడుంటాడు మంచివాడు, వాడు తప్పకుండా నీకు సాయం చేస్తాడు. ఇక నుంచి ఇలాంటి దొంగతనాలు చెయ్యకు అని చెప్పి 100 వరహాలు ఇచ్చాడు ముకుందం. మీకు చాలా ధన్యవాదాలయ్యా అని దొంగ ముకుందానికి ధన్యవాదాలు తెలిపి, నీలాంటి అమాయకులుంటే ఇక మాకు దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంటుంది అని మనసులో నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఏమండి, మీ పిచ్చిని ఏమనాలో అర్థం కావటం లేదండి. దొంగకెవరైనా సరే అడిగి మరీ డబ్బులిస్తారా? ఇక చూడండి ఆడు రేపట్నుంచి వాడికి ఎప్పుడు డబ్బులు కావాలన్నా మీ దగ్గరకే వచ్చి అడిగి మరీ తీసుకుంటాడు. ఇవ్వండి ఆస్తులన్నీ అమ్మేసి అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది ముకుందం భార్య. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. సంవత్సరం తరువాత ఆ దొంగ ముకుందం ఇంటికి వచ్చాడు. ఏమండి ఏమండి, నేను చెప్పింది నిజమే అయిందండి. ఆ రోజు మన ఇంటికి దొంగతనానికి వచ్చిన వ్యక్తి మరలా ఈ రోజు వస్తున్నాడండి. వాడికి మళ్ళీ ఏ డబ్బు అవసరం అయ్యిందో నేను చెప్తూనే ఉన్నానా అంటూ బయట నుంచి పరుగు పరుగునా వచ్చి దొంగ వస్తున్నట్లు భర్తకు చెప్పింది ముకుందం భార్య. అవునా, అంటే దొంగతనం మానేసినట్లేగా అడగటానికి వస్తున్నాడంటే అని ఆనందపడసాగాడు ముకుందం. బాగున్నారండి అంటూ లోపలికి వచ్చాడు దొంగ. ఆ మేం బాగానే ఉన్నాం దివాకరం, ఏంటిలా వచ్చావు? నువ్వు బాగానే ఉన్నావా? మీ అమ్మ జబ్బు నయమైపోయిందా అని కుశల ప్రశ్నలు వేశాడు ముకుందం. ఆ బాగానే ఉన్నామయ్యా. ముందుగా నన్ను క్షమించండి అయ్యా, నేను ఆ రోజు అబద్ధం చెప్పాను. మా అమ్మకి ఎలాంటి జబ్బు లేదు. ఏదో దొంగతనానికి వచ్చాను కదా, మీరు అలా అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక అలా చెప్పాను. అలా చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకువెళ్ళానే గాని నా మనసు మనసులో లేదు. మీలాంటి మంచి మనుషులను చూసిన తర్వాత నా మీద నాకే అసహ్యం వేసింది. ఇంకా ఆ దెబ్బతో దొంగతనాలు చేయకూడదని నిర్ణయించుకుని మీరిచ్చిన డబ్బుతోనే చిన్న వ్యాపారం మొదలుపెట్టానయ్యా. అది కాస్త ఇప్పుడు చాలా పెద్ద వ్యాపారం అయ్యింది. అందుకే మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేద్దామనే వచ్చాను. ఇవిగోండి మీ డబ్బులు అని ఆ 100 వరహాలు వడ్డీతో సహా ఇచ్చేసి ధన్యవాదాలు తెలుపుకున్నాడు దివాకరం. నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడం కాదు దివాకరం, నువ్వు మంచి మనిషిగా మారిపోయినందుకు నీకు నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి. నేను నమ్మిన సిద్ధాంతం నీలో మార్పు తీసుకువచ్చింది, అది చాలు అని ఆనందపడసాగాడు ముకుందం. ఇదంతా అక్కడే ఉండి వింటున్న ముకుందం భార్యకి ఎంతో ఆనందంగా అనిపించింది. ఆ రోజు నుంచి భర్తని, భర్త సిద్ధాంతాలని గౌరవించటం మొదలుపెట్టింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.